అందరికీ నమస్తే. ఇవాల్టి టాప్ న్యూస్ హైలైట్స్ చూద్దాం. ఇక ఈ వీడియోని లైక్ చేయండి. ఇక న్యూస్లోకి వెళ్ళినట్టయితే ప్రముఖ కవి రచయిత అందెశ్రీ ఇవాళ ఉదయం నగరంలోని గాంధీ ఆసుపత్రిలో తుదిశ్వాస విడడం జరిగింది. ఇవాళ ఉదయం ఆయన 7:25 మృతి చెందినట్లుగా వైద్యులు ధృవీకరించారు. ఈ సందర్భంగా ఆయన పార్థివ దేహాన్ని కుటుంబ సభ్యులు లాలాపేటలోని అందెశ్రీ నివాసానికి తరలిస్తున్నారు. అనంతరం మధ్యాహ్నం వరకు డెడ్ బాడీని అక్కడే ఉంచి ప్రజల సందర్శనార్థం జయశంకర్ స్టేడియంకు తరలిస్తారు. ఈ క్రమంలోనే కడసారి నివాళులర్పించేందుకు పలువురు ప్రముఖులు లాలాపేటలోని ఆయన నివాసానికి తండోపతండాలుగా వెళ్తున్నారు. ఇప్పటికే అందెశ్రీ అంత్యక్రియలను అధికారిక లాంఛనాలతో నిర్వహించాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి సిఎస్ రామకృష్ణారావును ఆదేశించారు. దీంతో ఘట్కేసర్లో అందెశ్రీ అంతిమ సంస్కారాలు జరగనున్నట్లు తెలుస్తోంది. అందెశ్రీ హఠాన్ మరణం పట్ల బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ సీఎం కేసీఆర్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం సాగినటువంటి సాంస్కృతిక ఉద్యమంలో కవిగా తన పాటలు కావచ్చు, సాహిత్యంలో కీలక పాత్ర పోషించినటువంటి అందెశ్రీ మరణం తెలంగాణ రాష్ట్రానికి తీరని లోటని చెప్పేసి ఆయన అన్నారు. ఆయన రాసినటువంటి రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ విశ్వాసం ఉన్నంత వరకు అనునిత్యం ప్రతిధ్వనిస్తూనే ఉంటుందని చెప్పేసి ఆయన అన్నారు. శ్రీతో తనకున్నటువంటి అనుబంధాన్ని కేసీఆర్ నెమరువిన్నారు. దివంగత అందెశ్రీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి ఆయన మరణం పట్ల విచారం వ్యక్తం చేసి కేసీఆర్ సంతాపం ప్రకటించారు. ఇక టాప్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ జిల్లాపై చలి ప్రభావం అధికంగా కనిపిస్తోంది. ఆదిలాబాద్, మెదక్ జిల్లాలో రాత్రి ఉష్ణోగ్రతలు అతి తక్కువగా నమోదవుతున్నాయి. దీంతో ఈ ప్రాంతాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వాతావరణ శాఖ విడుదల చేసినటువంటి తాజా గణాంకాల ప్రకారం ఆదిలాబాద్, మెదక్ జిల్లాలోని పలు ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 5 నుంచి 7 డిగ్రీల సెల్సియస్ వరకు తక్కువగా నమోదవుతున్నాయి. ఈ రెండు జిల్లాల్లో రాత్రిపూట కనిష్ట ఉష్ణోగ్రతలు ఈ స్థాయికి పడిపోవడంతో ఉదయం పూట కూడా దట్టమైనటువంటి పొగమంచు ఆవరించి ఉంటుందని చెప్పేసి రాగల 2 రోజుల్లో మరి రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో 2 నుంచి 3 డిగ్రీల వరకు ఉష్ణోగ్రత సాధారణం కంటే తక్కువగా నమోదయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ కేంద్రం హెచ్చరించింది. నేడు రేపు వాతావరణం పాక్షికంగా మేఘవృతమై ఉండేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఉదయం రాత్రి వేళల్లో పొగమంచు ఉంటుందని చెప్పేసి ఐఎండీ తెలిపింది. ఉపరితలపై వీచేటువంటి గాలులు ఉత్తరం లేదా ఈశాన్యం దిశ నుండి గంటకు సుమారు 4 నుండి 6 కిలోమీటర్ల వేగంతో వీచేటువంటి అవకాశం ఉందని పేర్కొంది. ఆదిలాబాద్లోని కొన్ని మండలాల్లో అత్యల్పంగా 8 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు ఉష్ణోగ్రత నమోదయ్యాయి. రాబోయే రోజుల్లోనూ ఇదే పరిస్థితి కొనసాగేటువంటి అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. పిల్లల ఆన్లైన్ సురక్షితను కాపాడేందుకు 16 ఏళ్లలోపు పిల్లలు సోషల్ మీడియా వాడడంపై నిషేధం విధించారు. ఈ అనూహ్య నిర్ణయం ఆస్ట్రేలియా ప్రభుత్వం తీసుకుంది. ఈ చారిత్రాత్మక నిర్ణయాన్ని ఆ దేశ ప్రధానమంత్రి ఆంథోనీ అల్బనీస్ నేతృత్వంలోని ప్రభుత్వం ఆన్లైన్ సేఫ్టీ అమెండ్మెంట్ బిల్ 2024ను ఆమోదించింది. బిల్ 16 ఏళ్లలోపు పిల్లలు సోషల్ మీడియా వేదికలను ఉపయోగించకుండా నిషేధించింది. ఈ చట్టం ప్రకారం టిక్ టాక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వంటి ప్రముఖ సోషల్ మీడియా కంపెనీలు 16 ఏళ్ల లోపు ఉన్నటువంటి వయసు గల పిల్లలకు ఖాతాలు కల్పించకూడదని చెప్పేసి 2025 డిసెంబర్ 10 నుంచి ఈ నిబంధనలు అధికారికంగా అమల్లోకి వస్తాయని చెప్పేసి తెలుస్తోంది.
యూపీ రాష్ట్రంలోని అన్ని విద్యాసంస్థలను వందే మాతరం గీతాలాపన తప్పనిసరి చేస్తూ యూపీ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు సీఎం యోగి ఆదిత్యనాథ్ ప్రకటన చేశారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాలని చెప్పేసి ఆయన అన్నారు. గోరఖ్పూర్లోని గోరఖ్నాథ్ ఆలయంలో జనతా దర్శనం నిర్వహించినటువంటి అనంతరం యోగి సభలో ప్రసంగించారు. ఆయన మాట్లాడుతూ వందే మాతరాన్ని వ్యతిరేకించడంలో అర్థం లేదని చెప్పేసి అన్నారు. దానిని వ్యతిరేకించడమే భారతదేశ విభజనకు కారణమవుతుందని చెప్పేసి వ్యాఖ్యానించారు. న్యూస్ చూస్తున్నాం. గత వారం ఫిలిప్పీన్స్ను తాకినటువంటి కల్మేగి తుఫాన్ భారీ ప్రాణ ఆస్తి నష్టాన్ని మిగిల్చింది. ఉగ్రరూపంతో వేగంగా దూసుకొచ్చిన ఈ తుఫాన్ కారణంగా దేశవ్యాప్తంగా వరదలు, భూస్థలాలు స్తంభించిపోయాయి. తాజాగా ఈ భారీ తుఫాను కారణంగా 224 మంది ప్రాణాలు కోల్పోగా 127 మంది ఇంకా గల్లంతైనట్లు అధికారులు వెల్లడించారు. దేశవ్యాప్తంగా సుమారు 33 లక్షల మందికి పైగా ప్రజలు ఈ తుఫాను ప్రభావానికి గురయ్యారని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. తుఫాన్ అత్యధికంగా దెబ్బతిన్నటువంటి ప్రాంతం సెబు ప్రోవిన్స్ నిలిచింది. వర్షాలు, గాలులు తీవ్రతతో ఇల్లు, రహదారులు, వంతెనలు ధ్వంసమయ్యాయి. ఇక ఇవి ఇవాళ టాప్ న్యూస్ హైలైట్స్. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ Nbk news.